Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మేము వరలక్ష్మి వ్రతం కోసం అయితే ఊరికైతే వెళ్తున్నాం అనమాట. లాస్ట్ టైం నేనైతే చేసుకున్నాను కదా, ఈసారి అయితే చిన్ని చేస్తుంది. అందుకు మేము అనంతపూర్కి అయితే వచ్చామన్నమాట, నేను అమ్మ.
Hi friends.
Hi friends.
మా చిన్ని సంత పెట్టింది ఫ్రెండ్స్. ఇక్కడ
కాలు నొప్పికి చచ్చిపోతున్నా.
బ్యాగ్లో అయితే ఫుల్ లగేజ్ ఉందన్నమాట. ఈసారి అయితే చిన్ని మీద ప్రాంక్ అయితే నేను ప్లాన్ చేశాను. అది హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అనేది మీరే చూడండి, స్కిప్ చేయకుండా.
ఇక మొదలెడదామా?
బత్తలపల్లి దాటిపోయే వరకు
సీటే లేదు అసలుకి మాకి.
మరి ఇప్పుడు పో, బస్ స్టాండ్కి పోయిరా పో.
యా బస్ అని?
నా బస్సు నాకు తెలియదు.
సీట్ లేవు, ఏం లేవు, నేను నిలబడుకున్నా. ఆయమ్మ దగ్గరే బ్యాగు
కాళ్ళు మంటలు లేస్తున్నాయి ఆడ నిలబడుకొని నిలబడుకొని ఇమ్మి చేతికి ఇచ్చినాను.
బిందె పోతే పాయా.
అవన్నీ ఆడే ఉన్నాయి.
కూర్చొని సీటు చిక్కింటే
ఏంటివి?
ఆయమ్మ దగ్గర బ్యాగు, హ్యాండ్ బ్యాగు అన్నీ.
ఈ అమ్మగా కూర్చో
ఏమో పీటలు అన్ని మోసుకొస్తానని ఎట్లా పెట్టుకొచ్చింది పీటలు?
పీట తేలేలే, పీట రేపు తెస్తాడంట అయిప.
పీటలు తేలే, బండిలో పెట్టినాము, బండిలో పెట్టుకురామన్నాము. బిందెను బిందెలేక అది అన్ని వేసినాము. తట్ట కవర్ ఇప్పించుకొని
తట్ట తట్టేది మళ్ళా
అన్ని బిందెలే ఉన్నాయి,
బిందెలో కవర్లోనే ఉన్నాయి.
బిందెలు ఎట్లా పడతా తట్ట?
కింద పెట్టిందిలే కవర్లో.
కవరు పెద్దది పూల కవరు బుజ్జి తెప్పించుకున్నా.
మళ్ళీ ఏది మా?
ఈ మీకు సీటు దిక్కింది బత్తలపల్లి దాటినాక.
అంత వద్దు నీకు చిక్కిందిలేమో అమ్మ, డ్రైవర్ కాడ కూర్చుంది.
డ్రైవర్ కాడ కూర్చున్నామే, అది కాలుతుంది.
నాకేం నీ ప్లేటే బాగా కలసం ప్లేట్.
ఈ మీ చేతికి ఇచ్చి వచ్చినాను.
నీ బింది కాదు అని వైపు
పోతే పోతే పోయి, నేను సంపాయలే దాన్ని, పోతే పోయి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
గాజులు
నాకేం గాజులు నువ్వే తెచ్చిస్తావు నాకు తెలియదు.
గాజులు
ఏం ఊరికే వస్తున్నాయా
ఏమి పాకు ఏది నిజమా?
నిజంగా అమ్మా నాకేం తెలుసు, నేను బ్యాగ్ వేసుకున్నా, నాకు కూర్చునేకి లేదు ఆడ ప్లేస్.
అంటే మీరు నిజంగా చెప్తున్నారా?
ఈ అమ్మ దగ్గరికి ఇచ్చినమ్మా నేను.
అంటే నిజంగా చెప్పక అబద్ధం చెప్తారమ్మే.
నిజం చెప్పు,
నా వెనకలో వచ్చింది ఎవరు? ఎమ్మనే ఎమ్మని అడుగు.
నేను పట్టుకొస్తాను అనుకున్నా. ఈడు తీసుకున్నా
బా దిగుతానే నేను తీసుకున్నా బ్యాగ్.
చూడు.
ఏడన్నా పోండి, నాకు గాజులు తెచ్చి.
ఏడన్నా పోండి,
ఏడన్నా పోండి.
పదాం పో బేబీ బస్ స్టాండ్ కంట.
నాకు తెలుదుమా
తెచ్చింటే ఎక్కడ పోతుంది మే?
నిజంగా చిన్ని ఎమ్మనే ఏం చేసి వచ్చిందిలే.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
అన్నీ అమ్మ దగ్గరే పెట్టుకుంది.
బ్యాగ్ దగ్గర కాడ పెట్టినా నేను, బ్యాగ్ నా దగ్గరే పెట్టుకున్నా.
గాజులు తెచ్చి నువ్వే. ఆడన్నా 20 రూపాయలు, ఈడ 35, 30 అట్లా పెట్టాల.
ఎంత కానీ నా తట్టవాయ
అమ్మతోనే తీపించుకో.
పోతే పోనీలే, తెలుదు అంత మాత్రం పోగల మీకేమన్నా? తట్ట పోతాయి
నాకు ఎమ్మన్నా నిలబడేకి రొంత ప్లేస్ అన్నా ఉంది. నాకైతే ఇట్లా చేయి పట్టపోయింది తెలుసా. బ్యాగు బింది అన్నీ అమ్మ పెట్టుకుంది.
అసలు. నేను అన్ని తెస్తానే వచ్చినప్పుడల్లా ఒకటన్నా పోతానా పోదంతా ఆపి బస్ స్టాండ్ పోయిరా.
ఆడ ఈ
నాకేం సంబంధం లేదు.
ఆ ఎమ్మె సీట్ కాడ పెట్టింది.
నాకేం నీ ప్లేటే పోయింది, నాకు గాజులు తీసి నాకు సంబంధం లేదు.
బ్యాగు కవర్ అమ్మ దగ్గరే పెట్టుకుంది, బ్యాగ్ నేను తీసుకున్నా.
ఇంత భయం భక్తి లేకుండా వస్తారా మీరైతే?
పొలం పచ్చింది చేకులు వేసుకొని
షేకిలా
రా పోదాం రా.
దమా అయ్యా రా.
ఛార్జ్ వేస్ట్. ఆ బస్సు వెళ్ళిపోయి ఉంటుంది.
నువ్వు ఏంటి పోతుంది బస్ స్టాండ్లో ఉంటుంది.
యాడో యాపడుతుంది యాడుంది.
ఇవి వీడియో తీస్తానంటే ఆడ పెట్టొచ్చింది.
నిజంగా నాకు సంబంధం లేదు, నేను వీడియోలో పెడతా. వీళ్ళు ఏందో ఎదుగుతున్నారా,
ఏంటి పెడతావు వీడియోలో? నీ మొగం పెట్టుకో వీడియోలో.
వీళ్ళు బిందె కోసం వెతుకుతున్నారని.
ఎవరు తిరుగుతున్నారు వద్దులే.
ఏం చిన్ని నీ రియాక్షన్ ఇలా చిన్ని,
అమ్మ అట్లా పనికి మాలిందే ఏమన్నా అన్ని మర్చిపోయింది, పానం పోయినా అట్లా గుర్తు.
కాలు మీద కోసుకుంటుంది ప్లేటు కంఠము.
నీకు పిల్లికళ్ళు వస్తాను
ఏంటి పెట్టుకుంటే కాళ్ళ మీద.
ఆడ నిలబడే సందు లేదు. ఒక కాలు మీద ఒక కాలు పెట్టుకున్నా. బగ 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 అంటున్నాయి కాళ్ళన్నీ నిలబడుకుంటే.
చెప్పు చిన్ని నీ రియాక్షన్.
ఇంకా నాకు పిచ్చి కోపం వస్తుంది అట్లా, ఇంక అంత ఇట్లా కాదు.
నిజంగా చిన్ని ప్రాంక్ అయింది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒకసారి ప్రాంక్ ఫ్లాప్ అయింది.
అదే ఇంకా చచ్చిపోయింది ఏంటి. ఇప్పుడు బస్ స్టాండ్కైనా పిలిచిపోతాను ఫ్రెండ్స్ అమ్మని, బస్సులన్నీ ఎత్తుకుంటా అంటే. ఇంకా అది పూలు కట్టి ఇంకా కూర్చొని
నాకు తలకాయ నొస్తుంది. కొంత టీ చేసి
లేవు మా ఇంట్లో పాలు, వచ్చేటప్పుడు తెచ్చుకోవాల్సింది తెలుదా?
వీడ
టీలు చేసి తాగు.
నీళ్ళని నేను తాగేసి
చూసారు కదా ప్రాంక్ ఎలా అనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి, మీకు నచ్చిందా లేదా అని. ఇంక ఇక్కడ వచ్చేసి మేము కూరగాయలు అయితే సర్దుతున్నాం అనమాట. చిన్ని బుధవారం పొద్దున్నేనో ఈవినింగో కూరగాయలు అయితే తెచ్చుకుంది. ఇంకా మేమైతే బుధవారం సాయంత్రం వెళ్ళాము ఊరికి. చాలాసేపటి నుంచి వెయిట్ చేసి చేసి మాకైతే అసలు బస్సులు అనేవి రాలేదన్నమాట. లాస్ట్కి ఒక బస్సు వచ్చింది, అది కూడా ఫుల్గా ఉన్నారనమాట. ఇంక అందుకు మేము నైట్ అయిపోతుందనేసి అట్లే ఇరుక్కొని వచ్చాము. ఇంకా అందుకు నేను ఇలాగ ప్లాన్ చేశాను అనమాట ప్రాంక్ అయితే. ఇంకా చిన్న వాళ్ళైతే ఇంటికి వచ్చేసారు.
నేను కొనుక్కొని వచ్చిన.
చూడు ఏడని చెక్ చేయమ్మా.
నేను కొనుక్కొని వచ్చిన.
ఈడే ఉన్నీలే, ఈడ తెర్ర త్వర లేకుండా
అదేంటి
ఇదే తాతయ్యతో.
అక్వేరం లేదు కదా.
రెండు.
ఊరికి రాను. మాట్లాడు
హలో.
గుద్దల పెట్టుకుంటావు చేస్తా అంటారు.
ఏంటి? నాకు వినపడలే.
మాట్లాడు, చౌకాడ పెట్టుకో, నేను పడుతుందిలే, మాట్లాడు ఇప్పుడు.
వినపడలే.
మాట్లాడమే.
ఇంకా ఇది వచ్చేసి గురువారం పొద్దున్నే అనమాట. అసలు మార్కెట్లో చూస్తే అసలు గ్యాప్ లేకోకుండా ఉన్నారు, చాలామంది ఉన్నారు. వరలక్ష్మి వ్రతం ఇంతమంది చేసుకుంటున్నారా అనేది అయితే నాకు ఇప్పుడే తెలిసింది అనంతపూర్లో. నేను చిన్నప్పటి నుంచి వరలక్ష్మి వ్రతం చేసుకోవడం తక్కువ అని నాకైతే గుర్తుంది. ఇప్పుడిప్పుడు అయితే చాలామంది చేసుకుంటున్నారు వరలక్ష్మి వ్రతం అయితే. మేము చిన్నప్పటి నుంచి అయితే ఎక్కువ చూడలేదు. ఊరికే ఇంటికి పిలుచుకొని పసుపు కుంకుమ అట్లా ఇచ్చేవాళ్ళేమో, నాకైతే గుర్తులేదు. కానీ ఇప్పుడు మాత్రం చాలామంది అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. చిన్ని అయితే అక్కడ అరటిగెలలు అయితే తీసుకుంది. వచ్చేసి 60 రూపీస్ ఏమో, 60నో 50నో. ఇంక ఇక్కడ చిన్ని అమ్మవారికి ఒళ్ళోకి పెట్టడానికి అవన్నీ తీసుకుంటుంది. ఒడిబియ్యం పెడతాం కదా ఒడికి, దానికైతే తీసుకుంటుంది.
ఏం చేయాలి, చేతిలో పట్టుకోవాలా నేను ఏమన్నా?
వాడిని చూడు, వానికి ఎంత భయం ఉందో. భయం లేదా? ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఏంది ఆడుంది?
పోయిందేమో.
ఏమేం చేసినావు?
పోలే, దుంకింది లోపలికి, దుంకింది లోపలికి.
దీంట్లోకి ఎక్కు.
యాడేస్తావు ఇప్పుడు దాన్ని? ఉండు, బయట ఎద్దు ఉండు, డోర్ తీస్తా.
ఇప్పుడు నేను పోవాలనా?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నేను తట్లో పట్టుకొని వస్తాను, మళ్ళీ దాన్ని ఎక్కించు. పక్కన సావురా నువ్వు.
నేనేం చేయలే.
నా కొడుకా.
పండుగ సూర్య గుచ్చుకుందేమో.
లేదు.
లేదా?
వాకిలు తీసినారా?
తీసిందిలే.
చూసారు కదా మాకు బల్లి అంటే ఎంత భయం అసలు, చాలా అంటే చాలా భయం అనమాట మాకు. ఇంకా మేము పడుకునేసరికి 12 అయిపోయింది. ఇంకా పొద్దున్నే మళ్ళీ లేచేసరికి 4కే లేచామన్నమాట. అప్పుడు మాతో పాటు చిన్ను కూడా 4కే లేచాడు. అప్పటి వరకు 12 వరకు నిద్రపోలేదు, 4కే లేచాడు అనమాట చిన్ను. ఇంక ఇక్కడ వంట మొత్తం అమ్మే చేస్తుంది. నేను చిన్ని మాత్రం అమ్మవారి డెకరేషన్ అక్కడ పనులైతే మేము చూసుకుంటున్నాము. ఇంకా అమ్మ వంట అంతా చేస్తుంది. నాకెంతో ఇష్టమైన బేల పాయసం అయితే చేస్తున్నారనమాట ఇక్కడ. నాకు చాలా ఇష్టం అనమాట బేల పాయసం. చిన్ను చూడండి ఎలా దొర్లుతున్నాడు అసలు. స్నానం చేసుకొని మేమందరం స్నానం చేసుకొని ఫస్ట్ అమ్మవారిని డెకరేషన్ చేస్తున్నాము. ఇక్కడ అమ్మ కూడా వంట చేస్తుంది.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయన ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. నాకైతే చిన్ని బట్టలు పెట్టింది. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్ని పసుపు తాడు కట్టుకోవాలన్నమాట పూజ చేసేవాళ్ళు. ఇంకా అందుకు మేమైతే ఇక్కడ కడుతున్నాను. కరెంట్ లేదు అసలు, కరెంటు పోయింది. చెమటలైతే అసలు ఎలాగుందంటే మా ముఖాలైతే వాడిపోయినాయి, చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా.
అంతేనా?
అదే వస్తాం.
ఎక్కడ వేసినావా?
లేదు నువ్వు పైకి లే. హాయ్ ఫ్రెండ్స్, ప్రసాదం తింటాను.
తినండి.
టైము 12 అవుతుంది ఇప్పుడు. టిఫిన్ దోశ తింటాను.
ఆ ఊరువే తినలే ఫ్రెండ్స్, పొద్దున నుంచి టీలు తాగలే, నీళ్ళు కూడా తాగలే నేను.
ఏంది
మళ్ళీ అన్నీ అట్లా కలబెట్టకూడదు చిన్ను. పక్కన ఆయమ్మ వీడియో తీస్తుందంట.
చేస్తాడే నువ్వు నాకేమో.
ఇంక ఇక్కడ వచ్చేసి వైట్ రైస్, రసం, పప్పు, గుగ్గుళ్ళు, బేలకీరు అనమాట మేము చేసుకున్న వంటలు. ఇంకా వీళ్ళందరూ వచ్చేసరికి 12, 1 గంట అయిపోయింది టైం అయితే. ఇంకా వీళ్ళందరూ మీకు ఆల్రెడీ చూసే ఉంటారు మా గంగమ్మ వ్లాగ్లో అయితే మేము ఏటలు కోసాం కదా చిన్ని వాళ్ళు, దాంట్లో అయితే చూసే ఉంటారు. మా పెద్దత్త వాళ్ళ కోడళ్ళు కూతురు అనమాట, వీళ్ళ పిల్లలు. ఇంకా నాది చిన్నిది పండుది అయితే సేమ్ లంగా ఓనీలు అనమాట. నాకి చిన్నికి మాత్రం సేమ్ జ్యువెలరీ సేమ్ డ్రెస్సెస్ అనమాట. నాకైతే ఫస్ట్ టైము లంగా ఓని వేసుకోవడం. ఎలాగున్నాను అనేది అయితే కమెంట్ చేయండి, నాకు సెట్ అయిందా లేదా అనేది. ఇంకా చిన్ని అయితే సెకండ్ టైం అనమాట లంగా ఓని. ఇంకా ఇక్కడ వచ్చేసి మాకు లంగా ఓని కంఫర్ట్ లేదనమాట, కరెంటు పోయింది, చెమటలు చెమటలు బాగలేదనేసి మేము లంగా ఓని తీసేసి శారీ కట్టుకున్నాము. సాయంత్రం వాయినాలకైతే వస్తారు కదా అందుకు.
కట్టుకున్నామన్నమాట. ఇంకా వీళ్ళు ఎవరంటే నా ఛానల్లో ఫస్ట్ టైం కనిపిస్తున్నారు కదా, వీళ్ళు మా పెద్దమ్మ కొడుకు, మా అమ్మ వాళ్ళ సొంత అక్క కొడుకు అనమాట, మా అన్న. మా పెద్దత్త చూసారు కదా ఇప్పుడు, ఆమె సొంతం చెల్లెలు మా అత్త అనమాట, మా చిన్నత్త. ఇంకా వాళ్ళ కూతురు మా అన్న భార్య, వీళ్ళు ముగ్గురు వచ్చారనమాట వాయనం తీసుకోవడానికి. ఇంకా మేమైతే పుట్టకు పాలు పోయడానికి అయితే వెళ్తున్నాము. చిన్ని ముక్కుందని చిన్ని సంవత్సరం సంవత్సరం పోస్తుంది. ఇంకా మేము కూడా వెళ్తున్నాము. మా ఆయన అయితే హాయ్ చెప్తున్నాడు, నేను బంగపోయి బంగపోయి మా ఆయనతో అయితే హాయ్ చెప్పించానమాట. ఇంకా పండు కూడా మాతో పాటే వస్తుంది. మేము ఇట్లే రిటర్న్ మళ్ళీ మా ఆయన వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము, రాప్తాడుకి. ఇక్కడ వచ్చేసి వాళ్ళ పెద్దమ్మ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ వీళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి మేము అనంతపూర్కి అయితే వచ్చాము. వీళ్ళనందరినీ చూడడం నేను ఇదే ఫస్ట్ టైం అండి. మా ఆయన వాళ్ళ అన్న చనిపోయాడు అని చెప్పాను కదా లాస్ట్ టైం, అప్పుడు వీళ్ళనందరినీ చూశాను. కానీ కొంచెం ఫస్ట్ టైం కదా గుర్తు లేదనమాట నాకైతే, వీళ్ళు ఎవరు అనేది అయితే తెలియదు సరిగ్గా. ఇంకా మేమైతే వీళ్ళింటికి కూడా వచ్చాము రమ్మంటుంటే. ఇంక ఇది ఫ్రెండ్స్ మా వరలక్ష్మి వ్రతం సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. మీరందరూ వరలక్ష్మి వ్రతంని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కమెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye.